వీకెండే రానే వచ్చేసింది. వీకెండే అనగానే స్టేజ్ మీద నాగార్జున గారు ఎంత సీరియస్గా ఉంటున్నారో చెప్పనవసరం లేదు. అయితే స్టేజ్ మీదకి వచ్చిన సరే ఇంక నోబెల్ గురించి మాట్లాడడం అయితే జరిగింది. నోబెల్, నువ్వు సంచలనంగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్గా వ్యవహరించావా నీకు అనిపిస్తుందా అని నోబెల్ని అడగా ఆ మాటకి నోబెల్ లేదు సార్ అనేసి అంటాడు. ఏ విషయంలో నువ్వు రాంగ్ స్టెప్ వేసావు, నువ్వు వ్యవహారం బాగాలేదు, నేను వీడియో చేసి చూపించాలా లేకపోతే నువ్వే చెప్తావా అంటే సార్ వద్దు సార్ నేనే చెప్తాను అంటూ ప్రేరణ విషయంలో తను చేసిన తప్పును అలాగే మణికంఠ విషయంలో చేసిన తప్పునైతే ఒప్పుకోవడం అయితే జరిగింది. అయితే ఇదంతా విన్న నాగార్జున గారు అయితే చాలా మంచిది, ఎవరు తన తప్పును ఒప్పుకున్నవాడే మనిషి, అలాంటిది నువ్వు తప్పు నువ్వు ఒప్పుకొని నువ్వు తెలుసుకున్నావు చూడు చాలా బాగుంది, నువ్వు గేమ్ కూడా హౌస్లో చాలా బాగా ఆడుతున్నావు, సంచలనం కూడా కొన్ని విషయాల్లో నువ్వు బాగా వ్యవహరించావు, నేను ఆడదామన్న టైంకి నేను పక్కకు తొక్కేస్తున్నారు, ఆ విషయం నేను అన్నీ గమనిస్తున్నాను అనేసి ఇక నోబెల్కి అనేసరికి నోబెల్ కూడా అంటూ అవును సార్ నేను ఆ గేమ్ ఆడదామని ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు బిగ్ బాస్ నన్ను పక్కన పెట్టేస్తున్నారు అంటూ నన్ను ఇంకా ఆడాలని నాలో తపన పెరుగుతుంది అంటే నీలాగే నువ్వు ఉండు, నీకు ఒక అవకాశం వస్తుంది, అప్పుడు దాన్ని ఉపయోగించు అంటూ ఒక నోబెల్కి ధైర్యాన్ని చెప్పుకుంటూ వచ్చారు స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు.